Yes sir.
Rajitha, ఆ సిమెంటు, ఐరన్, మిగతా కన్స్ట్రక్షన్ మెటీరియల్ అన్నీ అర్జెంటుగా కావాలన్నాను.
Sir,
లెటర్ స్టెప్ చేయించావా?
అన్నీ చేయించాను సార్.
గుడ్.
మీరు సైన్ చేస్తే డిస్పాచ్ చేస్తాను.
అర్జెంటుగా డిస్పాచ్ చేయించు.
అలాగే సార్. ఎవరయ్యా నువ్వు?
I'm Krishna from East Godavari.
పేరు కృష్ణ అయితే మాత్రం కృష్ణ ఎక్స్ప్రెస్ లా గుద్దుకోవాలా?
ఎవరయ్యా నువ్వు? ఆఫీసులో ఏమిటి romancing?
అయ్యో,
I'm Krishna from East Godavari district.
ఆహా, ఇంత ఫాస్ట్గా వచ్చేవాడు ఆఫీసులో కాదు, మిలిటరీలో జాయిన్ అవ్వాల్సింది.
ఇవిగోండి నా అపాయింట్మెంట్ ఆర్డర్స్.
పద, నీ సీటు చూపిస్తాను.
పదండి.
నాతో రండి. ఇదిగో ఇదే మీ సీటు.
ఓకే, Thank you.
హ్యాపీగా కూర్చుని పని చేసుకోండి.
తాతయ్య అమ్మమ్మ, మీ ఆశీర్వాదం నాకు ఫలించింది. రావుకాలం రాకముందే జాయిన్ అయిపోయాను. ఏడుకొండలవాడ వెంకటరమణ, మీరు నన్ను ఆశీర్వదించండి. అమ్మయ్యా. Right, okay.
అద్దెలు దొరకడం చాలా కష్టం.
టూలెట్ బోర్డ్స్ ఉండవా?
అద్దెలు దొరకడం కష్టం ఇక్కడ.
అదంతా నాకు తెలీదు, ముందు నాకే ఇల్లు చూపించు.
చూపిస్తా.
ముందు నాకు చూపించు.
ముందు నాకే, ముందు నాకు.
ముందు నాకు.
అబ్బా, పోట్లాడుకోకండి, చూపిస్తాగా.
అరే ముందు నాకంటే.
అదిగో టూలెట్. హలో, నమస్తే అండి.
నమస్తే అండి.
అద్దెకి ఇల్లు కావాలి.
ఇస్తాం. అద్దె ఐదు వేలు, ఐదు నెలల advance, current bill separate, water bill separate, maintenance separate అండి. అవును, వాళ్ళిద్దరూ భార్యాభర్తలేగా?
సపరేట్.
సారీ అండి, బ్యాచిలర్స్కి ఇవ్వం.
చాలా సంతోషం. పదండి.
ఈ ఇల్లు నాకు చాలా బాగా నచ్చింది.
మీరు కూడా బాగా నచ్చారండి.
అడ్వాన్స్ ఇమ్మంటారా?
అడ్వాన్సు.
ఏంటి ఆడపిల్ల కనబడగానే అడ్వాన్స్ అయిపోతున్నా? ఇల్లు లేదు గిల్లు లేదు, పోమా.
పాపం ఆడపిల్ల ఎక్కడ పోతుంది, నీ చెల్లెలాంటిది.
ఏంటి ఏంటి నువ్వు సొల్లు కచ్చుకుంటున్నావేంటి? వంటింట్లో వంట చేయడం మానేసి ఇక్కడ ఎదవేస్తారేంటి? నడు నడు అంటే.
అమ్మో, అయ్యో కొట్టకే కొట్టకే నన్ను. అబ్బో
ఏం చేద్దాం?
వాడిని లోపలికి తీసుకెళ్ళి ఉతుకుతుంది, మనం వేరే చూసుకుందాం పద.
ఓకే.
రండి రండి రండి.
వచ్చేసాం.
ఇల్లు చాలా బాగుంది.
అవునవును,
నేను బాగాలేనా?
మీరు బాగున్నారనుకోండి.
అయితే నైట్ అంతా ఉంటారా?
నైట్ ఎంతనా?
ఒక్క రాత్రే కర్మ, మూడు సంవత్సరాలు ఉంటాడు.
మూడు సంవత్సరాల? నేను మూడు రాత్రులు అనుకున్నాను.
మూడు రాత్రులా అంటే అబ్బా, అసలు మీకు ఇల్లు చూడడం నా వల్ల కాదు. ఇది మీ వంద, ఇది మీ వంద. వస్తా.
Narasimha please, Narasimha please please, నువ్వు ఎలాగైనా నాకు ఇల్లు చూపి Narasimha.
Narasimha please, Narasimha please, please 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 Narasimha, నువ్వే ఇలా అంటే అలా? మనసుంటే మార్గం ఉంటుంది.
మనసుంటే మార్గం ఉంటుందా? ఆనంద నిలయం అనే ఒక ఇల్లుంది. ఒక కండిషన్ మీద ఆ ఇంట్లో పోర్షన్ ఇప్పిస్తాను. కాకపోతే మీరిద్దరూ భార్యాభర్తలుగా నటించాలి.
ఓకే బాబు, ఇంటి కోసం నటిస్తాను.
Very good. Hello, ఆడపిల్ల ఒప్పుకుంది. How about you?
అమ్మో నా వల్ల కాదు.
సిగ్గులేదు, ఆడపిల్ల ఒప్పుకుందని చెప్తున్నా కదయ్యా.
అయితే నాకు ఓకే. ఆ ఆనంద నిలయం గురించి ఒకసారి చెప్పు.
ఆనంద నిలయం అంటే పెద్ద హౌస్. ఆ ఇంటి ఓనరు పేరు అనసూయమ్మ గారు. మనిషి చూడటానికి గంభీరంగా ఉంటుందే కాని ఆమె మనసు వెన్న. వీరి పేరు ఈస్టు వెస్టు. ఆ ఇంటికి వంటవాడు, పనివాడు అన్నీ వాడే. ఈ పక్క పోర్షన్లోని జంట కళ్యాణి రవితేజ. ఒకరిది డే డ్యూటీ అయితే మరొకరిది నైట్ డ్యూటీ. దాని పక్క పోర్షన్లోని జంట గజం గుండు. భార్య పేరు చెప్తే గుండుకు దడ. ఎప్పుడైనా మందెక్కువై గుండు రెచ్చిపోతే భార్య గజం వాడికి కోటింగ్ ఇస్తూ ఉంటుంది. మీరు చూస్తున్న ఆ పోర్షన్లో ఇద్దరు పిల్లలతో ఉన్నావిడ పేరు మహాలక్ష్మి. ఇంటికి దీపం ఇల్లాలు టైపు. ఆవిడ మొగుడు ఇప్పుడు అక్కడ లేడు,
మరి ఎక్కడున్నాడు?
మీ ముందున్నాడు.
నువ్వేనా?
ఆ పోతే మీరిద్దరూ భార్యాభర్తలుగా చేయడానికి రెడీ అయితే అనసూయమ్మ గారికి అడ్వాన్స్ ఇద్దాం.
అయితే పదా.
పదండి.
ఇరుకింట్లో Eddaru Pellalu, ముహూర్తం షార్ట్. క్లాప్.
చూడటానికి సీతారాముల్లా లక్షణంగా ఉన్నారు. ముహూర్తం బాగుంది, మీరు మీ పోషణకి వెళ్ళిపోండి.
రండి సార్, రండి రండి.
వెళ్తున్నాం.
ఆ సూట్ కేసులు ఇవ్వండి.
ఆగండి. ఏమయ్యా, అసలు నీకు బుద్ధుందా?
ఏంటమ్మా వీళ్ళిద్దరు సీతారాములా కాకుండా రాధాకృష్ణులా కనపడుతున్నారా?
కొత్త దంపతులు కొత్తగా ఇంటికి వస్తున్నారు, హారతిచ్చి లోపలికి తీసుకువెళ్ళాలని తెలీదా?
నేను హారతి ఇవ్వాలా?
అబ్బా, నువ్వు కాదులేవయ్యా, రామ్మా.
చూడు, తలుపులు తెరిచున్నంత వరకే మనిద్దరం మొగుడు పెళ్ళాలం.
నేను అదే చెప్తున్నాను, తలుపులేసినాక మన ఇద్దరికి ఏ సంబంధం లేదు.
అమ్మ తస్సదయ్యా, అంటే వీళ్ళిద్దరు మొగుడు పిల్లలు కాదన్నమాట.
అలా అయితే నువ్వు ఇంకో ఇల్లు చూసుకో.
నాకేం కర్మ పట్టింది? నేను పెళ్ళాంగా నటించబట్టే నీకిల్లు దొరికింది.
నేను మొగుడుగా నటించబట్టే నీకు ఇల్లు దొరికింది.
అర్జెంటుగా ఇసి అమ్మగారికి చెప్పియాలి. ఇలా తస్సదయ్యా.
కృష్ణ గారు, కృష్ణ గారు,
ఏం నరసింహ ఈ టైంలో వచ్చావు?
రావాల్సిన టైంలోనే వచ్చాను. ఆ ఈస్ట్ వెస్ట్ కాడికి మీరిద్దరు మొగుడు పిల్లలు కాదని తెలిసిపోయింది. అనసూయమ్మ గారిని తీసుకురావడానికి వెళ్ళాడు. ముందు వెళ్ళి ఆ అమ్మాయి పక్కన పడుకోవయ్యా బాబు.
నేనా? అమ్మో,
ఇదేమిటిది, మంచాలు రెండు ఎడంగా ఉన్నాయి.
ఏమైంది?
ఆ ఈస్ట్ వెస్ట్ గారు ఆల్రెడీ రాశాన్ని కనిపెట్టి అనసూయమ్మ గారిని ఏ నిమిషాన్నా తీసుకుని రావచ్చు.
అయ్యో,
నువ్వు ఇట్రా.
రస్తమ్మా నువ్వు ఇటురా, రామ్మా చెప్తాను. కృష్ణ గారు పట్టండి. రస్తమ్మ ఇక్కడ పడుకో, పడుకో అమ్మా, పడుకోండి పడుకోండి.
సరే.
కృష్ణ గారు మీరు అక్కడ పడుకోండి. ఆ కొంచెం దగ్గర రండి. ఆ కృష్ణ గారు హ్యాండ్ అలా వెయ్యండి. అది ఇప్పుడు లెగ్గు ఇక్కడ
అమ్మో, కాలు కూడానా?
తప్పదమ్మా.
రండమ్మగారు.
ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా?
నిన్ను.
ఏమండి, మన ఇంటి ఓనర్ లేరు అనసూయమ్మ గారు, ఆవిడ చాలా మంచివారండి.
మంచిదంటే దేవత.
మనకి బాబు పుడితే అన్వేషణ పేరు పెట్టుకుందామండి.
అమ్మాయి పుడితే అనసూయ అని పేరు పెట్టుకుందాం. నిన్ను చూస్తుంటే కోనసీమలో కోతకొచ్చిన పంట చేను గుర్తుకొస్తుంది.
అయితే పంట చేను కోతకొచ్చిందన్నమాట. కృష్ణ, కృష్ణ.
ఏంటంటీ?
అమ్మ ఏం చేస్తుంది?
లోపల స్నానం చేస్తుందంటీ.
నీతో ఓ విషయం చెప్దామని వచ్చాను.
చెప్పండి ఆంటీ.
చూడు బాబు, ఈ రోజు నుంచి నువ్వు నా అల్లుడివి, రజిత నా కూతురు. కొత్త కాపురం అలవాటు అయ్యేంత వరకు అంతా కొత్తగానే ఉంటుంది. అమ్మాయిని వంట అది ఇది అని ఇబ్బంది పెట్టద్దు. నీ ఆఫీసుకు కూడా క్యారియర్ నేనే పంపిస్తాను. మీ ఇద్దరు హ్యాపీగా ఉంటూ ముందు ఆ పని చూడండి.
ఆ పనా?
అదే బాబు, నన్ను అమ్మమ్మని చేసే పని.
అమ్మమ్మని చేసే పనా? పిచ్చిది, మంది యాక్టింగ్ అని తెలియదు పాపం. అరటిపళ్ళు పాలు కూడా దొరకలేదు. చిచి, ఇది ఊరా అడవా?
ఊరికే బానే ఉందిగా.
ఆ నువ్వు బానే ఉందంటావు, హ్యాపీగా చికెన్ మటన్ తింటూ. మరి నేను ఉపవాసం ఉన్నాను, ఇక మంచినీళ్ళే దిక్కు. ఏం చేస్తాను, వెళ్ళి అవైనా తాగొస్తాను. అమ్మయ్యా, thanks Rajitha.
దేనికి?
నా కోసం అరటిపళ్ళు పాలు తెచ్చినందుకు.
Thanks అవసరం లేదు, కానీ దానికైనా ఖర్చిస్తే చాలు.
మీ సంసారాలు ఏ లోటు లేకుండా హాయిగా ఉండాలని, మీ భర్తల ఆయుర ఆరోగ్యాలను కాపాడమని ఆ నాగమ్మ తల్లికి మొక్కుకోండమ్మా.
అమ్మా నాగమ్మ తల్లి, అద్దె ఇంటి కోసం ఇలా భార్యగా నాటకం ఆడుతున్నాను. ఈ మంగళసూత్రాన్ని నా స్వార్థానికి వాడుకుంటున్నందుకు నన్ను క్షమించు తల్లి.
ఏమండి, మీకు ఇష్టమైన ములక్కాడ కూరనే వండలేదని నా మీద కోపంతో వెళ్ళిపోయారు. ఈ మాట నేను ఎవరితో చెప్పుకోలేక మీరు దేశభక్తితో మిలిటరీలో చేరిపోయారని చెప్తున్నాను. ఈరోజు మీ పుట్టినరోజని మీకు ఇష్టమైన ములక్కాడ కూర వండాను, కానీ తినడానికి మీరు లేరు.
అమ్మగారు ఏం పర్లేదు, నాకు ఎట్టి ನಾನು తినేస్తాను.
కాస్త ఆపుతావా? అది ఎప్పుడో కృష్ణ ఇంటికి పంపించేశాను.
ఏంటి ఆడికి ఇచ్చినారా?
ములక్కాయ మజాగా ఎర్రగదేస్తా.
కొంపతీసి రెచ్చిపోతాడేటో. అయ్య బాబాయ్, లోపలీడు సంసారం చేస్తున్నాడని ఏదో కానీ వీళ్ళకి వండి పెట్టినాక నాన్న సత్తున్నాను. కృష్ణ గారు, కృష్ణ గారు, నా ఉప్పు తింటున్నాడు ఈడు గారు ఒకటేటే. కృష్ణ, ఒరే కృష్ణ, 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 కృష్ణ.
ఏ రజిత,
ఏంటి?
ఆ ఈస్ట్ వెస్ట్ గడు వచ్చినట్టున్నాడు, రా కౌగిలించుకుందాం.
కృష్ణ, అబ్బా చెయ్యి వాచిపోతున్నా, తలుపు తీరా బాబు. కృష్ణ,
ఆ ఈస్ట్ వెస్ట్ గన్ను అడ్డం పెట్టుకుని నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నావు. ఇదేం బాలేదు, నీ పద్ధతి మార్చుకో.
నా పత్తు నేను మార్చుకుంటే మనం ఇల్లు కూడా మార్చుకోవాల్సి వస్తుంది. నీ ఇష్టం. కమేన్, వచ్చేస్తున్నాడు, రా కౌగిలించుకుందాం.
అయ్యో.
ఏటి కామీనా? ఓహో చాలే వదిలే.
ఏమయ్యా, భార్య భర్తలు కౌగిలించుకున్నప్పుడు రాకూడదనే కనీసం కామన్ సెన్స్ లేదా నీకు?
ఇదిగా సెన్స్ లేనిది నాకు కాదు నీకు. అసలు మీరిద్దరు భార్యాభర్తలేనా నా డౌట్. లేకపోతే అరగంట నుంచి తలుపు బాతుంటే మీరిద్దరు సెపరేట్ అవ్వలేదంటే అర్థమైతే
ఆ అర్థం మాకు తెలియదు కానీ మేము సపరేట్ అవలేమయ్యా.
అయితే గట్టి కౌగిలించుకోండి.
అవునయ్యా, రెంటు కరెంటు దగ్గర నుంచి మేమన్నీ కలిసే పంచుకుంటాం.
ఓహో అవును, మీరు ఎప్పుడు ఇలా కౌగిలించుకుంటూ ఉంటే అసలు కాపురం ఎప్పుడు చేస్తున్నారని నా డౌట్.
ఇప్పుడు మేము కాపురం కాక వంట చేస్తున్నావా? అయినా నీకెందుకయ్యా, వచ్చిన పని చూడు.
అవునులే, సరే ఈ క్యారేజ్ పని చూడండి. ఇంటి వాడికి తక్కువ వంట వాడికి ఎక్కువ అయిపోయినది నా బతుకు. ఇందా
అవును, ఉప్పు కారం తగ్గిస్తున్న సంగతి ఏంటి?
కావాలని తగ్గిస్తున్నాను, పొగరు తగ్గడానికి. ఇదిగా క్యారేజ్ పుల్లుగా తినేసి కడికి పంపించండి, తర్వాత కౌగలింతలే. చే కాపురం చేస్తున్నట్ట కాపురం.
దేనికి?
చిచే రమ్మనంటే భార్య నొగ్గేసి అలా ఉంటున్నాడు. ఏడు చేస్తాం కర్మ అంతే.
East west
ఏంటి ఎక్కడికి వచ్చావు ఎందుకు?
సుత్తి కావాలి మేకు దిగ్గొట్టడానికి.
ఎటు సుత్తా మీకెందుకు సామా? మేక దగ్గర నానున్నాను కదా.
నీకంత సీన్ లేదు కానీ ముందు నువ్వు వెళ్ళి సుత్తి పట్టరా పో.
సరే.
ఏయ్ ఎట్రా. అవును, నాతో చిన్న డౌటు. వచ్చినప్పటి నుంచి ఫోటో కనపడుతుంది కానీ మామయ్య కనపడలేదేంటి? కొంపదీసి పోయాడా?
పోయాడు కానీ పైకి కాదు, మిలిటరీలోకి.
ఓహో,
అవును బాబు, ఆయనకి ఇంటి సేవ కన్నా దేశ సేవే ముఖ్యం.
ఏం పర్లేదు అత్తయ్య, నేనున్నాగా. మీకే పని కావాలన్నా నన్ను అడగండి, నేను చేసి పెడతాగా, ఓకేనా?
ఇదిగా అమ్మగారికి సుత్తు కొట్టకుండా ఈ సుత్తు పట్టుకెళ్ళు.
ఎక్కువ మాట్లాడావంటే గోడ కాదు మేకు నీకు దిగ్గొడతాను. పని చూసుకో, వస్తానండి. ఏ రజిత, ఆ రవితేజ వస్తున్నాడు, తల తీసుంది. ఇప్పుడు మనం భార్య భర్తలం, వాటేసుకో.
ఎవరన్నా చూస్తారండి.
ఓహో మీరా, రండి కూర్చోండి.
Thank you sir.
సార్, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
పర్సనలా? ఏంటో చెప్పండి.
అదే సార్, మీరింత హ్యాపీగా కాపురం ఎలా చేస్తున్నారో తెలుసుకుందామని.
కాపురమా వంకాయ యాక్టింగ్.
యాక్టింగా?
అదేనయ్యా, జీవితం అనే నాటక రంగంలో మేమిద్దరం మొగుడు పెళ్ళాలుగా.
అర్థం కాలేదు సార్.
నీకు అర్థం కాకపోవడం మంచిది. సరే, అచ్చమైన కాపురానికి ఆరు సూత్రాలు చెప్తాను, అవైనా గుర్తుపెట్టుకో.
ఆరు సూత్రాలా?
నెంబర్ వన్, ఆరు గంటలకే తలుపులు వేసుకోవాలి.
నెంబర్ వన్,
నెంబర్ టూ, పడుకునే ముందు మంచాలు దూరంగా వేసుకోవాలి.
టూ, దూరమా?
ఆ
మంచాలు దూరంగానా? ఎందుకు?
మనసులు కలవటానికి. నెంబర్ త్రీ, కుక్కల్లా పోట్లాడుకోవాలి,
కుక్కల్లా పోట్లాడుకోవాలా? అదేమిటి?
కాకుల్లా కాపురం చేయటానికి.
కాకుల్లా కాపురం చేయడానికా?
నెంబర్ ఫోర్, ఇంటి కన్నాలు మూసేయాలి.
కన్నాలు మూసేయాలా? దేనికి?
నీలాంటి వాళ్ళు చూడకుండా ఇల్లు ఇరుగ్గా ఉండాలి.
ఇల్లు ఇరుగ్గా ఉండాలా? అమ్మో,
నెంబర్ ఫైవ్, హార్ట్ హృదయం విశాలంగా ఉండాలి.
హృదయం విశాలంగా ఉండాలి.
నెంబర్ సిక్స్, అస్సలు టైం వేస్ట్ చేయకూడదు.
నో నో నో, నాకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది, మళ్ళీ చెప్పండి.
ఇంకా కన్ఫ్యూజన్ అంటే వెళ్ళవా, వెళ్ళు వెళ్ళు.
నెంబర్ వన్ తలుపులు వేసుకోవాలి. నెంబర్
కాపురం అంట కాపురం, ఇక్కడ ఎవరు కాపురం చేస్తున్నాడు?
కృష్ణ, ఈ హెయిర్ ఆయిల్ తీసుకోనా?
ఇంట్లో పామాయిల్ లేదు కానీ హెయిర్ ఆయిల్ అంటే హెయిర్ ఆయిల్.
పర్వాలేదే, అయ్యగారికి సంసారం గురించి చాలా విషయాలు తెలుసే.
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, ఆ స్కీమ్ ఫాలో.
మీ పొదుపు స్కీము నాకు అర్థమైందిలే. అలాగే బాబు.
తీసుకురా.
ఈరోజు షాపింగ్ అంతా అయిపోయింది.
పేస్ట్ కొంటే
బ్రష్ ఫ్రీ,
పామాయిల్ కొంటే
ఫినైల్ ఫ్రీ,
షాంపూ కొంటే
సోప్ ఫ్రీ,
ఈ చీపురు కొంటే,
చాట ఫ్రీ.
మరి కేర్ ఫ్రీ కొంటే ఫ్రీ ఏం లేదా?
ఏ దానికేం ఫ్రీ ఉండదు.
ఎందుకని?
భార్యాభర్తలంటే మీలా ఉండాలి.
మా ఫ్యామిలీ డీటెయిల్స్ మీకు అంత అవసరమా? ముందు బిల్ సంగతి చూడండి. అవునండి, ఇవన్నీ కొన్నాం కదా, వీటన్నిటి కలిపి ఫ్రీ ఏం లేదా?
ఎందుకు లేదు, బిల్ ఫ్రీ.
అంత సీన్ లేదు కానీ నా ఫిఫ్టీ పర్సెంట్ బిల్ నేను పే చేస్తాను, నీ ఫిఫ్టీ పర్సెంట్ బిల్ నువ్వు పే చేయి. అన్నీ కలిపి అందులో వేయండి. ఇవ్వండి.
ఆ? ఆ?